బోగస్ల ఏరివేతకు రంగం సిద్ధం. నకిలీ వైకల్య ధ్రువపత్రాల గుర్తింపునకు కార్యాచరణ. జనవరి 3 నుంచి మంచానికి పరిమితమైన వారి ఇళ్ల వద్దే పునః పరీక్షలు. మిగిలిన విభాగాల వారికి ఫిబ్రవరి నుంచి ఆసుపత్రుల్లో. కొత్త దరఖాస్తుల స్వీకరణ తాత్కాలికంగా నిలిపివేత. సో రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ వైకల్య ధృవపత్రాలతో అక్రమంగా పెన్షన్లు పొందుతున్న వారిని గుర్తించేందుకు జనవరి 3 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక వైద్య నిర్ధారణ పరీక్షలు అయితే నిర్వహించనున్నారు. ఈ పరీక్షలు వచ్చే ఏడాది ఏప్రిల్ మే వరకు కొనసాగుతున్న నేపథ్యంలో కొత్త వారికి వైకల్య ధృవపత్రాల జారీని ప్రభుత్వం తాత్కాలికంగా నిలిపేసింది. అంధత్వము, వినికిడి లోపం, కాళ్ళు చేతులు సక్రమంగా పనిచేయడం లేదని తాము మంచానికి పరిమితమైనట్లు సమర్పించిన ధృవపత్రాలు ఆధారంగా ప్రభుత్వం పింఛన్లు మంజూరు చేస్తుంది. గత వైకాపా పాలనలో ఈ వైకల్య సర్టిఫికేట్ల జారీలో అక్రమాలు జరిగాయి. వైకల్యం నిర్ధారించే శాతం లేకుండా కూడా ఉన్నట్లుగా కొందరు వైద్యులు అక్రమంగా ధృవీకరించేశారు. వాటి ఆధారంగా పింఛన్లు పొందేవారి వల్ల రాష్ట్ర ఖజానాకు భారీ నష్టం వాటిల్లుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు బోగస్ల ఏరివేతకు గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ, వైద్య ఆరోగ్య శాఖ పరస్పర సమన్వయంతో చర్యలు ప్రారంభించింది. వైకల్య సర్టిఫికెట్లు జారీలో అక్రమాలకు పాల్పడిన వైద్యులను గుర్తించి వారిపై చర్యలు తీసుకోవాలని కూడా ప్రభుత్వ కార్యాచరణ సిద్ధం చేస్తుంది. వారి ఇళ్లకు వైద్యులు అయితే వెళ్ళబోతున్నారు. తొలుత మంచానికి పరిమితమై నెలకు 15,000 చొప్పున పెన్షన్ పొందుతున్న సుమారు 25,000 మందితో అనర్హులను గుర్తించేందుకు ప్రణాళిక సిద్ధమైంది. జనవరి 3 నుంచి వైద్య బృందాలు ఇళ్లకు వెళ్లి వారి ఆరోగ్య పరిస్థితిని పరిశీలించనున్నారు. జనవరి నెలాఖరు నాటికి ఈ ప్రక్రియ పూర్తి చేస్తారు. అందుకోసం సెర్ఫ్ రూపొందించిన యాప్లో వైద్యుల వివరాలు నమోదు చేస్తారు. గతంలో సర్టిఫికెట్లు జారీ చేసిన వైద్యులతో కాకుండా ఇతర నియోజకవర్గాలకు చెందిన డాక్టర్ల ద్వారా తాజాగా పరీక్షలు అయితే నిర్వహించనున్నారు. ఇక 6,000 పెన్షన్ పొందేవారికి సంబంధించి వచ్చే ఏడాది ఫిబ్రవరి నుంచి నెలకు 6,000 చొప్పున పెన్షన్ పొందుతున్న వారికి ధ్రువపత్ర అంటే ప్రభుత్వ ఆసుపత్రిలో తిరిగి వైకల్య పరీక్షలు చేస్తారు. అవి ఏప్రిల్ మే వరకు కూడా కొనసాగుతాయి. వీరిలో 4,64,498 మంది ఆర్థో, 95,561 మంది అంధత్వము, మిగతా ఈఎన్టీ విభాగం వారైతే ఉన్నారన్నమాట. సో వీరందరూ కూడా పరీక్షలు అయితే చేస్తారు ఫిబ్రవరి నెల నుంచి. ఇక ఉమ్మడి జిల్లా ప్రాతిపదికన రాష్ట్రం యూనిట్గా వైకల్ప నిర్ధారణ పరీక్ష చేసే విధానం వల్ల దళారుల జోక్యం ఎక్కువైంది. అక్రమాలకు పాల్పడే వైద్యులు కూడా డిమాండ్ పెరిగింది. దీనిపై పునఃపరిశీలన చేసిన ప్రభుత్వం ఉమ్మడి జిల్లా ప్రాతిపదికన వైకల్ప నిర్ధారణ పరీక్షలు చేయాలని అధికారులను ఆదేశించింది. ఇందుకోసం వచ్చే దరఖాస్తులకు అనుగుణంగా ప్రతి 3 నెలలకు ఒకసారి స్లాట్ బుకింగ్ ద్వారా అపాయింట్మెంట్లు ఇస్తున్నారు. ఈ నెల 23న సీఎం చంద్రబాబు నిర్వహించిన సమావేశంలో తీసుకున్న నిర్ణయాన్ని అనుసరించి స్లాట్ బుకింగ్ నిలిపివేస్తున్నట్లయితే రాష్ట్ర కేడర్లో డైరెక్టరేట్ ఆఫ్ హెల్త్కి సంబంధించిన వారైతే ప్రకటించారన్నమాట. అంటే ఏం చెప్తున్నారంటే ముందుగా 15,000 రూపాయలు తీసుకున్న వారికి సంబంధించి జనవరి చివరికి సర్వే చేస్తారు. ఆ తర్వాత ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ వరకు కూడా 6,000 రూపాయలు పెన్షన్ తీసుకునే వారికి చేస్తారు. సో ఈ విధంగా పెన్షన్ల సర్వే అయితే 6,000 తీసుకునే ప్రతి ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో మనకి వీరందరూ కూడా హాస్పిటల్కి అయితే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. 15,000 తీసుకున్న వారికి అయితే డాక్టర్లు ఇంటికి వచ్చి అయితే సర్వే చేస్తారు. ఎవరికైతే అర్హత లేదో వారి అయితే తొలగించడం జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్.